కథాస్రవంతి. శ్రీ ViVina Murthy, శ్రీ MV.రాయుడు గార్ల సంపాదకత్వంలో వెలువడి మనసు ఫౌండేషన్ ప్రచురించిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి రచనా సాగరం సంపుటం నుండి ఆరు సారా కథలు. పుణ్యం కథ. రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కోరినవారు సేకరణ శ్రీ వృద్ధుల కళ్యాణ రామారావు, శ్రీ ఎన్.కె.బాబు. రావిశాస్త్రి గారి కథలు వినిపించడానికి అనుమతించిన వారి కుమారుడు శ్రీ ఉమాకుమార శాస్త్రి గారికి కృతజ్ఞతలు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి 1922వ సంవత్సరం జూలై 30వ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీనహీన ప్రజల తరపున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. 1947 ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ Appa Rao, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథా కథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన 1952లో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే 1962 ప్రాంతంలో 100 ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. 1983లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. అంతేకాకుండా 1966లో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తిరిగి ఇచ్చివేశాడు. 1922 జూలై 30న పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి 1993 నవంబరు 10వ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. ఆరుసారా కథల సంపుటి ముందు మాటలో శ్రీశ్రీగారు అన్నట్టుగా అతడు కళాస్రష్ట. అతడు వ్రాసిన 6 కథానికలు 6 కళాఖండాలు. తెలుగులో ఒక్క గురజాడ మహాకవికి మాత్రమే సాధ్యమైన పాత్ర చిత్రణ ఈ కథల్లో కనపడుతుంది. ఇవి వాస్తవికతకు ఒక నివాళి. వీటిలో కథనం ఉంది, కావ్యం ఉంది, డ్రామా ఉంది, జీవితాన్ని నిశితంగా పరిశీలించడం ఉంది. ఆ చూసిన మీదట దానిమీద వ్యాఖ్యానించినట్టుగా కనిపించని వ్యాఖ్యానం ఉంది. రావిశాస్త్రి గారి ఆరుసారా కథల్లో ప్రత్యేకంగానూ ఆయన రచనలు అన్నింటిలోనూ ప్రఖ్యాత జర్మన్ నాటక రచయిత దర్శకుడు బెర్టోల్ట్ బ్రెక్ట్ దూరీకరణ సూత్రం, ఎలినేషన్ ఎఫెక్ట్, తాదాత్మ్య విచ్ఛిత్తి కనిపిస్తుంది. ఆరుసారా కథల్లో రావిశాస్త్రి గారు రాజ్యం, ప్రజల, ముఖ్యంగా అణగారిన ప్రజలపైన తన అధికారం చూపడానికి సులభంగా, అది కూడా వలసవాదులు ఎదురు తిరిగే ప్రజలను అణిచివేయడానికి పనికివచ్చే శిక్షాస్మృతి, మిగిలిన వలసవాద న్యాయ సూత్రాల సహాయంతో రాజ్యం కొమ్ము కాచే రెండు ముఖ్య సంస్థలు పోలీసు, న్యాయ వ్యవస్థల గురించి ఒక తిరస్కార విమర్శ చూపించారు. అయితే పోలీసుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ బాధను, నిస్సహాయతను సహానుభూతితో చూపుతారు. బాధితుల కష్టాల్ని ఎంతగా గుండె తరుక్కుపోయేలా వర్ణిస్తాడో ఆ కష్టాలకు కారకులైన వారిని అంతగా గేలి చేసి నడివీధిలో గుడ్డలు ఊడదీసి వదిలిపెడతాడు. ఒకవైపు కరుణతో కూడిన విషాదం, మరోవైపు కసిని రగిల్చే హాస్యం. ఈ రెండింటి మేళవింపు శాస్త్రిగారి రచనలు. విషాదభరితమైన హాస్యం నుండి జీవితపు సంక్లిష్టతలు, అసంబద్ధతలు, అన్యాయాలు ఆవిష్కరింపబడతాయి. ఈ సంగతి నికోలాయ్ గొగోల్కి తెలుసు, చార్లీ చాప్లిన్కి తెలుసు, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రికి తెలుసు. సారా కథల్లో ఈ మేళవింపు స్పష్టంగా కనిపిస్తుంది.
పుణ్యం కథలో ఈ లోకంలో పాపపుణ్యాలు లేవు, లాభనష్టాలే ఉన్నాయి. అంతేకాదు, పాపం పుణ్యం అనేవి సాపేక్షికాలు అని ప్రధాన పాత్ర అయిన బాగా బలిసిన లాయరు మనకు తెలియజేస్తాడు. అందులోనే ఒక Majistrate గారికి ఒక థియరీ ఉంటుంది. ఇంత చదువుకుని ఇంత ఉద్యోగం చేస్తూ నేనే ఇంత దొంగ వెధవని కదా, మరి ఈ ముద్దాయిలంతా ఇంకా పెద్ద దొంగ వెధవలు కాకపోతారా అంటాడాయన. పోలీసుల్లో కూడా పుణ్యాత్ములుంటారా, అలాగే బ్రాహ్మణులో మహాత్ములుంటారా అనే ప్రశ్నలకు ఒక మేరకు సమాధానం దొరుకుతుంది ఈ కథలో. కరుణాకరంగాడికి నేనంటే జలసి. మా ఫాదర్ తెలివైనవాడు, గడుసువాడును కాబట్టి ఏదో ఇంత గడించి పారేశాడు. అదేదో నేను తిట్టున్నాను. అది నా అదృష్టం. నాకు బాగా పలుకుబడి తెలివితేటలు ఉంటే ఉన్నాయనుకోండి, లేకపోతే లేవనుకోండి. ఉన్నా లేకపోయినా నా ప్రాక్టీస్ బావుంది, వాడికి బాగులేదు. అందుకు నేనేం చెయ్యను? కానీ వాడికి నేనంటే జలసి. వాడు మంచి వడ్డు పొడుగు ఉన్నాడు, ఉండొద్దన్నానా? వాడు అందంగా ఉంటాడంటారు కొంతమంది, ఉంటే ఉండవచ్చు. వాడికి 25 వయసుట, నాకంటే 2 ఏళ్లు చిన్నట. ఒప్పుకున్నాను. వీడు నాకంటే చిన్న వెధవ అయినా నాకంటే పొడుగ్గా ఉండడమే అని చెప్పి వాడంటే నేనేమైనా ఈర్ష్య చూపించానా, అసూయపడ్డానా? లేదే. కాని వాడికే నేనంటే ఎందుకో అంత జలసి. ఒరే రాస్కేల్ అంటే ఒరే రాస్కేల్ అనుకుంటూ ఇద్దరం పైకి మళ్ళీ మంచిగానే ఉంటాం. లోపలే కుళ్ళంతాను. నేనేమీ వాణ్ణేమి అన్నం. సూటిపోటిగా వాడే నన్నేదో అప్పుడప్పుడు అంటూ ఉంటాడు. నేను కూడా దానికి తగ్గట్టు వాడికి అంటించేస్తూ ఉంటాను. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలైంది. శీతకాలమే అయినప్పటికీ తెలుసు కదా, ఎండ జోరుగా ఉంది. కోర్టు హాల్లో గాలి లేక ఉడకపెడుతూ ఉంటే నేను పెద్ద ఆయన కరుణాకరంగాడు బయట వరండాలోకి వచ్చాం. పాపం పెరిగిపోతుందండి, ఎండలందుకే ఎలా మండిపోతున్నాయో చూశారా అన్నాడు పెద్దాయన. అతగాడికి పూటకి ఠికాణా లేదు, దమ్మిడీ ప్రాక్టీస్ లేదు. వాడికి లోకంలో పాపం తప్ప మరేం కనిపిస్తుంది? అలాంటి కామెర్ల రోగులను చూస్తే నాకు అసహ్యం. అమెరికాలో డెమోక్రేట్లు పవర్లోకి వచ్చారు, అందుకే ఎండ ఇలా ఉంది. జపాన్లో సోషలిస్టులు పవర్లోకి రాలేదు, అందుకే ఎండ ఇలా ఉంది. పాపం పెరగడానికి ఎండలు మండిపోవడానికి అంత సంబంధం ఉంది. మీకు వెర్రేమిటి గురువుగారు, పాపం లేదు పుణ్యం లేదు అని నేనన్నాను. పాపపుణ్యాల తేడా లేదు కాబట్టే లోకం ఇలా ఉంది అన్నాడు పెద్దాయన. లేవు, లోకంలో పాపపుణ్యాలు లేవు, లాభనష్టాలే ఉన్నాయి అని నేను మళ్ళీ అన్నాను. ఎండకి పాపానికి సంబంధం లేదనుకో, కాని లోకంలో పుణ్యాత్ములే లేరంటావా అయితే అంటూ కరుణాకరంగాడు రంగంలోకి దిగాడు. ప్రతి చిన్న విషయంలోనూ నన్ను దెబ్బతీయాలనే వాడి ఉద్దేశం. లోకంలో మనుషులున్నారు, పుణ్యాత్ములంటూ ఎవరూ లేరు. ఉంటే చూపించు, ఫోటో తీసి ఫ్రేమ్ కట్టిస్తాను అని వెక్కిరింతగా వాడి కోపం వచ్చేలా తాజుగా సమాధానం చెప్పాను.
నువ్వు సినికల్ స్కౌండ్రల్వి అని సరదాగా అన్నట్టు వాడు అన్నాడు. నిన్ను చూసుకుని నువ్వే బెదురుతున్నావు, పైకి ఒప్పుకోంగాని నిజానికి అందరం అంతే. నీ లాభం కోసం నువ్వు పని చేస్తావు, దానివల్ల నాకు అపకారం జరిగితే నువ్వు పాపిష్టి వెధవు అంటాను, అంతే కదా అన్నాను. మంచితనం మీద నమ్మకం లేని వెధవి అని వాడు నన్ను అన్నాడు. మంచితనం మీద నమ్మకం ఏ వెధవకుంది? వెధవలకి వెర్రిపీర్లకి ఉంది. మంచి చెడ్డ పాపం పుణ్యం అంటూ ఏం లేవురా సోదరా, నీకు మాత్రం తెలియదా ఏమిటి? తెలియకపోతే నిన్ను పోలమ్మతో జమ కట్టుకోవాలి. పోలమ్మను ఎరుగుదువు కదా, అది నీలాగే ఉంటుంది. ఏమంటుంది? పోలీసుల్లో పుణ్యాత్ములున్నారంటుంది, బ్రాహ్మల్లో కూడా మహాత్ములుంటారన్నాడు గురజాడ. వెటకారంగానుంటాడు. అలాంటప్పుడు పోలీసుల్లో పుణ్యాత్ములుండడానికే ఉండొచ్చు, వెర్రివాళ్ళకి తప్పక ఉండొచ్చు. అయితే పోలమ్మకున్నలాంటి వెర్రే నీకు ఉందని నన్ను నమ్మమంటావు. పోలమ్మకు వెర్రుందో లేదో నాకు తెలీదు అన్నాడు వాడు. దానికి వెర్రి కాదు, బుర్రలేదు. పోలమ్మని నీకు బాగా తెలుసు కదా. అదెవరు అడిగాడు తెలియనట్టు. పోలమ్మని వాడికి బాగా తెలుసని నాకు తెలుసు. అందమైన ఆడవాళ్లంటే వాడికి జాతి మత కులభేదాలు లేవు. వాడి లొసుగు నాకు బాగా తెలుసు. పోలమ్మెవరు అని పెద్ద ఆయన అడిగాడు చుట్టముట్టిస్తూ. సారా అమ్ముతుంది అని చెప్పాను. ఎవరో నాకు తెలీదు అన్నాడు కరుణాకరం. అబద్ధాలాడ్డం నీకు బాగా తెలుసు. కిందటేడు వినాయక చవితి నాడు సాయంకాలం, పేరు నా జ్ఞాపకం లేదు. పోనీ మనిషిని తెలుసు కదా? తెలుసు. తెలిస్తే ఏమొచ్చింది? అది నీకంటే మంచిదే అన్నాడు కరుణాకరంగాడు దుఃఖం పట్టలేక. అని పెద్దాయన వైపు తిరిగి, మీకు తెలుసు కదండి, ఆ మధ్య ఓ Majistrate ఉండేవాడు, పేరడక్కండి, మీకు తెలుసు. ఆయన థీరీ ఏమిటో తెలుసా? ఇంత చదువు చదువుకుని ఇంత ఉద్యోగం చేస్తూ నేనే ఇంత దొంగ వెధవని కదా, మరింక ఈ ముద్దాయిలు వెధవలు కాకపోతారా అని. అది అతగాడి థీరీ. అందువల్ల కోర్టుకొచ్చిన ముద్దాయికల్లా అధమం 6 నెలలు గుచ్చేసేవాడు. మావాడి థీరీ కూడా అదే. తను దొంగ కాబట్టి నేను బందిపోటు దొంగనవ్వాలి, నేను వెధవని కాబట్టి అది ముండై తీరాలి. అది మావాడి థీరీ అన్నాడు. వాడికి లోపల నా మీద అంత విషం ఉంది. కోపం తెచ్చుకోకురా సోదరా, ఎందుకంత కోపం? నీచపు ముండతో సంబంధం ఉంది కదా అని చెప్పి నిన్ను కూడా నీచపు వెధవ కింద జమ కట్టడం లేదు అన్నాను నేను. జమ కట్టుకో, నాకేం భయం లేదు. భయం ఎందుకు, సిగ్గు ఉండాలి. సరే, నాకు అదీ లేదు. ఇంతకీ పోలమ్మ ఏమన్నదన్నావు? సరిగ్గా చెప్పు, ఏమన్నది? పోలీసుల్లో పుణ్యాత్ములు ఉన్నారన్నది. ఎందుకుండకూడదు? మన లాయర్లోనే ఉన్నారు కదా, వాళ్ళలో ఎందుకుండరు? ఇంతకీ మీ నాన్న పెద్ద పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తూనే కదా పోయాడు, మీ నాన్న పుణ్యాత్ముడు కాదా అన్నాడు కరుణాకరంగాడు.
వాడు పర్సనాలిటీస్లోకి దిగుతాడని నాకు తెలుసు. వాడు బతికిన బతుక్కి నోటంట నీచపు మాటలు తప్ప మంచి మాటలు ఎలా వస్తాయి? మా నాన్న గురించి మీ నాన్న గురించి సంగతులు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి అన్నాను. కొంచెం కసిగానే అన్నాను. వాడి తండ్రిని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు. తర్వాత 6 నెలలు జైలు వేశారు. ఆ సంగతి ఊరందరికీ తెలుసు. జైలేస్తే నిరపరాధిని నిరపరాధిని అంటూ నానా గోల చేసేట. ఆఖరికి జైల్లోనే చచ్చేసేట. నిరపరాధులు నిరపరాధులు అని అందరూ గోల చెయ్యొచ్చు, ఎవడు చెయ్యలేడు? అలా అయితే ప్రతివాడు నిరపరాధే, నేను నిరపరాధే, నాకు కూడా ఏ పాపమూ తెలీదు. నేనలా అనేసరికి కరుణాకరంగాడి ముఖం కాల్చినట్టయిపోయింది. ఆ పాటి దానికి నన్నెందుకు అనడం? మా ఫాదరు పాపం చేశాడో లేదో నాకు బాగా తెలుసు, నేనేం కాదనడం లేదు. పోలీసుల్లో పుణ్యాత్ములు లేరని నువ్వే అంటున్నావు. అయితే మీ ఫాదరు కూడా పోలీస్ ఆఫీసరే, మీ ఫాదర్ పుణ్యాత్ముడని నా నమ్మకం. నీకు ఆ నమ్మకం లేకపోవచ్చునేమో గాని అని తిరుగుబోతుగా జవాబిచ్చాడు వాడు. దాంతో నాకు చిర్రెత్తుకొచ్చింది. పాపం పుణ్యం మంచి చెడ్డ అనేవి లేనే లేవంటున్నాను నేను. అది నా వాదన. ఆ సంగతి మర్చిపోతున్నావు నువ్వు. అంచేత మా ఫాదర్ పాపాత్ముడు కాడు, పుణ్యాత్ముడు కాడు. ఆయన నీ వంటి నా వంటి మనిషి అంతే. మనుష్యుల్లో 2 కళ్ళు 2 చెవులు ఉన్నట్టు మంచి చెడ్డ అంటూ 2 లేవు. అలానూ లేవు, మరోలానూ లేవు. ఈ మనిషి మంచివాడు అని నువ్వే మనిషిని చూపించినా నేను నమ్మను. లోకంలో ఎవరి లాభం కోసం వాళ్ళు ప్రతి పని చేస్తారు. మాటొచ్చింది కాబట్టి చెబుతున్నాను. జరిగిన సంగతి వినండి గురువుగారు. పోలమ్మే ఉంది. అది సారా వ్యాపారం చేసి సర్వనాశనం అయిపోయింది. అందుకు కారణం సగం తను, సగం పైవాళ్లును. ఎవణ్ణి పెడితే వాణ్ణే నమ్మేస్తుంది. ఆ అనువు మనవాడికి కూడా బాగా తెలిసి ఉండాలి. నా మటుకు నన్ను ఎంతగానో నమ్మింది అది. ఫ్రాంక్గా చెబుతున్నాను. ఆ నమ్మకం వల్ల చాలాసార్లు ఒప్పుకున్న కంటే ఎక్కువ ఫీజే దాని దగ్గర లాగ్గలిగాను. అందుచేత దాన్ని తెలివి తక్కువ వెర్రిమొండ అనుకోమంటారా? కాదు. పాపం చాలా మంచిది అనుకోమంటారా? దాని లాభం దానికి తెలియదు, అందుచేత నష్టపోయింది అంతే. నిన్ననేమిటైంది? నిన్న తెల్లవారుజామున దాన్ని 4 గ్యాలన్ల సారాతో పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే అది బీదదాన్ని బాబుల్లారా కనికరించండి కనికరించండి అని వాళ్ళ కాళ్ళు పట్టేసుకుంది. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? దొరికిన సారాన్ని దాని చేతనే 40 రూపాయలకి అమ్మించేశారు. అమ్మించేసి దాన్ని కనికరించినట్టుగా ఒక సీసా సారా మాత్రం దొరికినట్టుగా దమ్మిడీ కేసు పెట్టారు. ఆ సారా అమ్మిన 40లోనూ 20 రూపాయలు జరిమానా చెల్లించుకుని జైలు లేకుండా చేసుకుంది పోలమ్మ. ఆ సదుపాయం చేసి పెట్టినందుకు వాళ్ళని మహారాజులు ఎంత పుణ్యమో అంత పుణ్యం వాళ్ళకి, అంత మంచోళ్ళు ఈ రోజుల్లో ఒవులుంటారు బాబూ అంటుంది. అటువంటి వెర్రి వెంకళప్పది అని నేను వస్తూ ఉన్న కోపాన్ని ఆపుకుంటూ తొందరగా బిగ్గరగా చెప్పాను.
పెద్దాయన కోటు జేబులు రెండింట్లోనూ చేతులు పెట్టుకుని నోట్లో చుట్ట నోట్లో ఉంచుకునే పొగ బయటికి వదులుతూ కొంచెం ఆలోచించి, ఏమండి, దానిని చూసి కనుకరించి జైలు లేకుండా దాని కాపాటి సహాయం చేశారు కదా, మరి దాని దృష్టి వాళ్ళు మంచివాళ్లే కదా అన్నాడు. అతను అలా అంటాడా అనడా అని నేను చూస్తున్నాను. మంచితనం లేదు, గాడిద గుడ్డు లేదు. వచ్చిన 40 రూపాయల్లోనూ సగమే జరిమానా క్రింద చెల్లించింది పోలమ్మ. మిగతా సొమ్ము ఏమైందనుకున్నారు అడిగాను. ఏమైంది అన్నారు పెద్దాయన. ఏమైందా? జవాన్ల జేబుల్లోకి వెళ్ళింది. అది సంగతి. లాభం లేనిదే ఎవ్వడూ వేటకి వెళ్ళడు. నేను కరుణాకరం కూడా ప్రాక్టీస్ చేయడం ఎందుకు? డబ్బు మూట కట్టుకోవడానికే కదా. పుణ్యం మూట కట్టుకుంది కాదు. పోలీసు వాళ్ళకి 20 రూపాయలు లాభించింది కాబట్టి వాళ్ళు దానికి ఆ సదుపాయం చేశారు. అందులో వాళ్ళ మంచే ఉంది అని పెద్ద ఆయన్ని టకాయించాను. పెద్ద ఆయన ముఖం మార్చుకున్నాడు. మా క్లబ్బులో పేకాటలో ఓడిపోయిన వెధవలు అలాగే ముఖాలు పెట్టి కూర్చుంటారు. ముసలాడి మాడుముఖం చూస్తూ ఉంటే నాకు చెడ్డ నవ్వు వచ్చింది. కానీ అటువంటి సమయాల్లో మనం ఎప్పుడూ పెద్దగా నవ్వకూడదు. నవ్వితే చాలా నష్టాలున్నాయి. అందుచేత చిన్న చిరునవ్వు మాత్రం కక్కి, మంచి చెడ్డ పాపం పుణ్యం లేవు గురువుగారు, లాభం నష్టం రెండే ఉన్నాయి ఇప్పుడు అని మాటలన్నిటినీ సున్నితంగా నొక్కుతూ చెప్పాను. కరుణాకరంగాడు కొద్దిసేపు కొరకరలాడుతూ నా వైపు చూశాడు. సిగరెట్ కావాలా అని అడిగాను నేను గోల్డ్ ఫ్లేక్ అంటిస్తూ. అక్కర్లేదు, thanks. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో నువ్వు ఒక సంగతి చూడడం మర్చిపోయావు. మనుషుల మంచితనం మీద నీకైతే నమ్మకం లేకపోవచ్చు, అందుకు నేను బాధ్యుణ్ణి కాను. అది నీ దౌర్భాగ్యం. పోలీసులు మంచివాళ్లు కారని చక్కగా నిరూపించావు, బాగానే ఉంది. కానీ పోలీసుల్లో కూడా మంచితనం చూడగలిగిన పోలమ్మ మంచితనం మీద నాకు నమ్మకం ఉంది. దాన్ని తెలివి తక్కువ ముండా వెర్రి వెంగళప్ప అన్నావు. ఇప్పటికి బాగానే ఉంది. అలాంటి వాళ్ళు లోకంలో కోటాను కోట్లున్నారు. అందుకే నువ్వు నేను మెరిగేస్తున్నాం. కానీ ఎల్లకాలం వాళ్ళు అలా వెంగళప్పల్లా ఉండిపోరు. ఎప్పుడో అప్పుడు ఏదో ఒక రోజున వాళ్ళందరూ ఒక్కసారిగా గప్పును తెలివి తెచ్చుకుంటారు. వాళ్ళు తెలివి తెచ్చుకుంటే నువ్వు నేను నీలాంటి వాళ్ళం నాలాంటి వాళ్ళం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేత జాగ్రత్తగా ఉండాలో తెలుసా? అప్పుడు పుణ్యం వర్ధిల్లుతుంది. అంచేత అప్పుడు మనలాంటి పాపులు బహు జాగ్రత్తగా ఉండాలి అంటూ విషాన్నంతా కక్కేసి గబగబ వెళ్ళిపోయాడు కరుణాకరం. చెడ్డ విషపు వెధవ. అలాంటి పాపిష్టి విషపు వెధవలు నరకానికి వెళ్తారంటే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ప్రస్తుతం నా మీద దుష్ప్రచారం చేసి దెబ్బతీయడానికి కూడా తప్పక ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి వెధవలు చెడుపు చిల్లంగి కూడా పెట్టించినా పెట్టిస్తారు. కీడెంచి మేలంచాలి. సాయంకాలం కోవిల్లోకెళ్ళి ఓ కొబ్బరికాయ కొట్టేస్తాను. లాభిస్తే లాభిస్తుంది, లేకపోతే లేదు. దేవుడికో దండం పారేస్తే నష్టమేం లేదు కదా.
మీరింతవరకు ఆరు సారా కథల నుండి పుణ్యం కథ విన్నారు. రచన కీర్తిశేషులు రావిశాస్త్రి గారు, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ తొలి ప్రచురణ విశాలాంధ్ర దినపత్రిక 7/5/1961, పుస్తక రూపం ఆరు సారా కథలు. వచ్చే వారం మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.